Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ప్రైమ్ ఏరియాలో మంచి లొకేషన్ అన్నమాట. ఇటువంటి ఏరియాలో మంచి హౌస్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఈ హౌస్ మొత్తం కూడా నేను కవర్ చేసి మీకు చూపించడం అయితే జరుగుతుందండి. లొకేషన్ వచ్చేసి tulasi nagar అండి. ఇక్కడ మనకి ఓపెన్ ల్యాండే 80,000 నుంచి 90,000 మధ్యలో మనకి అవుట్ రేట్ అయితే ఉందండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. రోడ్డు వచ్చి 40 ఫీట్ రోడ్ అన్నమాట. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 263 గజాలండి. చూస్తున్నారు కదండి, g+1 house అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్, టోటల్ ల్యాండ్ 263 గజాలండి. ఈ హౌస్ అయితే ఓల్డేనండి, కానీ వాళ్ళు రెనోవేషన్ చేశారు. చాలా చాలా నీట్గా చేశారండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీరైతే మిస్ చేసుకోవద్దు, చివరి వరకు చూడండి. కొద్దిగా లెంతీగా ఉంటది వీడియో అయితే మాత్రం. ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది. ఇక్కడ ఓపెన్ ల్యాండ్ 80,000 నుంచి 90,000 మధ్యలో ఉందండి. కానీ చాలా చాలా రీజనబుల్గా వస్తుందండి. వాళ్ళకి అర్జెంట్ సేల్ అన్నమాట. అందుకే కొద్దిగా తక్కువకైనా ఇచ్చేద్దాం లెక్కలో వాళ్ళైతే అర్జెంట్ సేల్ అన్నమాట.
మీకు కాస్ట్ అయితే డీటెయిల్స్ చెప్తానండి. మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. tulasi nagar అంటే అందరికీ తెలిసిందండి, ఇది క్లాస్ ఏరియా అన్నమాట. మనకి ఈ హౌస్ కాడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి ఒక 700 మీటర్స్ ఉంటుందండి. అలాగే టైమ్ హాస్పిటల్ పంటకాల రోడ్డు వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. వీళ్ళు రీసెంట్గా వర్క్లు కూడా అన్ని చేపించారండి. చూస్తున్నారు కదండి, ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుంది. చాలా కాస్ట్లీగా అయితే చేపించుకున్నారండి. మనకి గ్రౌండ్ 2 BHK అనమాట. ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK అండి. మనం వాస్తురీత్యా నాలుగు పక్కలు కూడా అంటే మనకి స్పేస్ ఇచ్చే కన్స్ట్రక్షన్ చేశారండి. చూస్తున్నారు కదండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. మనకి ఫ్లోర్ కూడా మార్బుల్ ఫ్లోర్ అన్నమాట. మనకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. కామన్ బాత్రూమ్ ఒకటి మనకి బయట వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి, చాలా క్వాలిటీతో అయితే వాళ్ళు రీసెంట్గా వర్కులు చేపించారనమాట. హౌస్ అయితే మాత్రం ఒక 15-20 ఇయర్స్ అయితే ఉంటుందండి హౌస్ అయితే మాత్రం. మనకి ఎల్ షేప్ డైనింగ్ వచ్చింది. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందండి. ఓపెన్ కిచెన్ అన్నమాట. మనకి వుడ్ వర్క్ కూడా చాలా కాస్ట్లీగా అయితే వాడారండి. మీరు డైరెక్ట్గా వచ్చి చూసిన తర్వాత మీకు అయితే 100 కాదండి 200% నచ్చుతుంది. మనకి బడ్జెట్ కూడా చాలా రీజనబులేనండి. చూస్తున్నారు కదండి, వాస్తురీత్యా కూడా మనకి సందులు అయితే ఇచ్చారు. మనకి ఈ కాస్ట్లో ఇన్ని గజాల్లో ఇలాంటి హౌస్ అయితే మనకు దొరకదండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్కసారి లైవ్లో చూడండి, వాళ్ళు ఎలాంటి క్వాలిటీతో అయితే మనకి వర్కులు చేసుకున్నారో చూడొచ్చు మీరు. అలాగే ఇంటి ముందు కూడా 40 ఫీట్ రోడ్డు అన్నమాట. చుట్టూ కూడా మంచి అపార్ట్మెంట్స్ కానీ, independence house కానీ, అలాగే విల్లాస్ కానీ చాలా క్లాస్గా ఉంటుందండి. tulasi nagar అన్నమాట.
ఇది అర్జెంట్ సేల్ అండి. వాళ్ళు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే చెప్తారు. చూస్తున్నారు కదండి, ఇంటీరియర్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా క్వాలిటీతో అయితే వాళ్ళు రెనోవేషన్ చేసుకున్నారండి. అలాగే మనకి కార్ పార్కింగ్ ఉంది. ఫ్రంట్ కూడా చూస్తున్నారు కదండి, గార్డెన్ లాగా. చాలా బాగుందండి వర్క్ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి, ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. అలాగే గార్డెన్ ఇచ్చారు, పార్కింగ్ కూడా మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు కనపడేది ఇది స్టోర్ రూమ్ అండి. దీని కీస్ అయితే లేవు, అది ఓన్లీ స్టోర్ రూమ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి టాప్ లోకి అన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లోకి మనకి ఎంట్రీ అన్నమాట ఈ స్టెప్స్ అనేది. ఈ హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది కూడా మనకి గార్డెన్ అన్నమాట. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే సరౌండింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. చాలా క్లాస్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకి ఫ్రంట్ బాల్కనీ లాగా ఇచ్చారండి. అలాగే ఉత్తరం సైడ్ మనకు ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నమాట. టోటల్ గా అయితే 3 బాత్రూమ్స్ వస్తున్నాయి అన్నమాట. మనకు కనపడే బాత్రూమ్ ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నమాట. వాస్తుగా కూడా 100% చాలా బాగుందండి. మనకి చూడండి, హాల్ కూడా మనకి చాలా స్పేస్ గా ఉంది. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి టీవీ కబోర్డ్ అన్నమాట. టీవీ కబోర్డ్ కూడా మనకి చాలా క్వాలిటీగానే ఇచ్చారండి. మీరు టోటల్ గా అయితే మీరు ఒకసారి అన్ని చూసుకోవచ్చండి. చాలా చాలా క్వాలిటీ అయితే వీళ్ళు రెనోవేషన్ చేసుకున్నారండి రీసెంట్ గా. ఈ హౌస్ వచ్చేసి మనకి అర్జెంట్ సేల్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, కబోర్డ్స్ కూడా.
మనకి టోటల్గా అయితే బెడ్రూమ్స్లో అన్నిట్లో కూడా సీలింగ్స్ ఉన్నాయండి. మీకు ఈ హౌస్ వివరాలు అయితే మరొకసారి చెప్తున్నానండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 263 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్, లొకేషన్ అయితే tulasi nagar అండి, kanuru దగ్గర. g+1 house అండి. మనకి హౌస్ ముందు రోడ్డు వచ్చేసి 40 feet road అన్నమాట. మనకి ఈ హౌస్కి అయితే ప్లాన్ ఉంది. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక్కడ ఓపెన్ ల్యాండ్ అంటే మనకి ఓన్లీ ఖాళీ ల్యాండ్ కొనాలంటేనే మినిమం 80,000 పైన ఉందండి. అటువంటిది ఈ 263 గజాలు g+1 house వాళ్ళు టోటల్గా అయితే మాత్రం 2,70,00,000గా చెప్తున్నారండి. కానీ ఫైనల్ కాదండి, ఇంకా రేటు కూడా మీకు తగ్గుతుందండి. మీకైతే ఈ హౌస్లో ఒక్క 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ ఏం లేదండి. రెడీ టు ఆక్యుపై అన్నమాట. వాళ్ళు టోటల్గా వర్క్ కంప్లీట్ చేసి మనకి అప్ చెప్తున్నారండి. చూస్తున్నారు కదండి, వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. కాస్ట్ అయితే మాత్రం 2,70,00,000 చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు. ఈ ప్రాపర్టీ అయితే మాత్రం రెంట్లకి కనుక ఇచ్చుకుంటే ఒక 60,000 వరకు అయితే రెంట్లు వస్తాయండి. కానీ మనం ఓన్గా ఉండటానికి చాలా బాగుంటుందండి ఇలాంటి హౌస్ అయితే మాత్రం. ఎందుకంటే చాలా లగ్జరీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, టోటల్గా అయితే ఈ హౌస్ మొత్తం కూడా నేను వీడియోలో కవర్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూస్తున్నారు కదండి, చాలా క్వాలిటీ అయితే ఇచ్చారండి. టోటల్గా అన్ని కూడా మనకి క్వాలిటీ మెయింటైన్ చేశారనమాట. ఇలాంటి ప్రాపర్టీస్ మనకి అరుదుగా వస్తూ ఉంటాయండి మంచి క్లాస్ ఏరియాలో, అంటే రీజనబుల్ ప్రైస్కి అనేది. అంతా కూడా బయట కూడా మనకి బాల్కనీ అండి. అలాగే మనం టాప్ ఫ్లోర్కి, అంటే ఫ్లోర్ కాదండి, ఓన్లీ స్లాబ్ అనమాట. పైకి మనం మీకు అక్కడ కూడా వీడియో తీసి చూపించడం అయితే జరిగింది. సరౌండింగ్ కూడా చూడండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం 2,70,00,000 అండి. ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అనమాట. చూస్తున్నారు కదండి, చాలా క్లాస్గా ఉంది.